Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ ఎంతో నచ్చిన స్టోరీ. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. చెప్పమ్మా, మా అమ్మని చంపింది ఎవరు? రాజేంద్ర అంకులా, లేకపోతే రాహుల్ మామయ్య? ఎవరు మా అమ్మను చంపింది అని దాక్షాయిని ఒడిలో నుంచి లేచి కోపంగా పిడికిలి బిగిస్తూ అడిగాడు. ఆ మాటలకి బయట వింటున్న వ్యక్తి షాక్ తగిలినట్లుగా అయ్యింది. ఏదో ఆలోచనలు తన మెదడుని కదిలిస్తూ ఉండటంతో దాక్షాయిని ఏమీ మాట్లాడక సూటిగా నేత్ర వైపే చూస్తూ ఉంది. ఆమె కళ్ళల్లో ఏదో ఒక కాంతి ప్రసరిస్తున్నట్లుగా కనిపించింది. ఏంటమ్మా ఆలోచిస్తున్నారు? నేను కూడా రుద్రలా కళ్ళు పెద్దవి చేసి గట్టిగా అడగాల? అప్పుడే నాకు విషయం ఏంటి అనేది చెప్తారా? నాకు సమాధానం లేకపోతే సమాధానం చెప్పరా? చెప్పండి, మా అమ్మని చంపింది ఎవరు? అలా చంపవలసిన అవసరం ఏమొచ్చింది? ఎవరికొచ్చింది? ఈ విషయాలన్నీ మీ ఒక్కరికి మాత్రమే తెలుసు. మా నాన్న కూడా జరిగింది అంతా యాక్సిడెంట్ అనుకుంటున్నాడు. కాదు అని మీరే చెప్పారు. అసలు చేసింది ఎవరు? యాక్సిడెంట్ చేయవలసిన అవసరం ఎవరికి వచ్చింది? చెప్పండి అని అడిగాడు. దాక్షాయిని చిన్నగా నవ్వుతూ యష్మి దగ్గరకు వచ్చి ఆమెకు బ్లాంకెట్ సరిచేస్తూ ఆమెకు కావలసినవి చూసుకుంటూ ఉంది. కానీ నేత్రకి మాత్రం ఎటువంటి సమాధానం చెప్పటం లేదు. దాక్షాయిని ప్రవర్తనకు నేత్రకు చిన్నపాటి విసుగు వచ్చి, అబ్బా ఏంటమ్మా, నేను అడిగిన దానికి నువ్వు అస్సలు సమాధానమే చెప్పటం లేదు. నాకు సమాధానం లేకపోతే అసలు వీడికి చెప్పేది ఏంటి అనుకుంటున్నావా? తెలిస్తే నేను వాళ్ళని ఏమీ చెయ్యలేని అసమర్థుడిని అనుకుంటున్నావా అని సీరియస్గా అడిగాడు. దాక్షాయిని చిన్న నవ్వుని తన పెదవుల్లో కదిలిస్తూ నేత్ర ఎదురుగా వచ్చి నిలబడి చేతులు కట్టుకుని, ఇప్పుడు చెప్పు ఏంటి ఏదో చాలా సీరియస్గా అడుగుతున్నావు? నువ్వు అయితే చెప్పను, రుద్ర అయితే చెప్తాను అంటూ ఇప్పుడు చెప్పు, నువ్వు ఏం మాట్లాడాలి అనుకుంటున్నావు? ఇంకా నువ్వు నన్ను ఏమి అడగాలి అనుకుంటున్నావు? డొంక తిరుగుడు లేకుండా సూటిగా సీరియస్గా అడుగు అని అన్నది. ఆ మాటకి తడబడుతూ, నేను ఎక్కడ డొంక తిరుగుడుగా అడిగాను? సూటిగా పాయింట్కి వస్తే అడిగాను కదా, మా అమ్మని చంపింది ఎవరు? ఆ విషయాలు మీరు మాత్రమే తెలుసు అంటూ. మా అమ్మ చనిపోయేటప్పుడు మీతో మాత్రమే మాట్లాడింది. ఆ క్షణంలో మేము చిన్నపిల్లలం కావచ్చు, కానీ చూసింది అయితే మర్చిపోము కదా. హుమ్ హుమ్ అని నిట్టూర్పు విడిచి, ఎవరు అని నిజం తెలిసింది నీకు? మీ రాజేంద్ర అంకుల్ చంపారు అని నిజం తెలిసిందా? లేకపోతే రాహుల్ మామయ్య చంపాడు అని నిజం తెలిసిందా? నువ్వు ఎవరు చంపారు అని అనుకుంటున్నావు అని తిరిగి నేత్రాన్ని ప్రశ్నించింది దాక్షాయిని. అది తెలియకే కదా అమ్మ నీ దగ్గరకు వచ్చి అడుగుతుంది అని ఏమీ తెలియని అమాయకుల్లా అడుగుతాడు నేత్ర.
నేత్ర, నువ్వు ఎవరి దగ్గరైనా నిజం దాచిపెట్టవచ్చు, నీ తండ్రికి తెలియకుండా ఉండాలి అని, అలానే నీ చుట్టుపక్కల వాళ్ళకి, నీ భార్యకు తెలియకూడదు అని, నీకు ఎంతో ఇష్టమైన మీ ఫ్రెండ్కి కూడా చెప్పలేదు. కానీ నాకు మాత్రం అన్నీ తెలిసిపోతాయి అని ఒక రకమైన నవ్వుతో అన్నది దాక్షాయిని. ఆ నవ్వుకి తడబడుతూ, నేను ఏమీ నిజాలు దాచిపెట్టలేదు. అయినా నిజాలు దాచిపెట్టవలసిన అవసరం మాకేంటి? నేనేమైనా రుద్రనేత్రుడినా ఏంటి అందరినీ చంపి నిజాలు దాచిపెట్టి సీక్రెట్గా ఉండటానికి అని ఆమె వైపు చూడకుండా దిక్కులు చూస్తూ ఆమెతో మాట్లాడాడు. దాక్షాయిని నేత్ర చెంప మీద చిన్నగా ఒక్కటి పీకి మధ్యలో నాకెడుకు ఎందుకు వచ్చాడరా? వాడేదైనా చేస్తే కనీసం పేపర్లో అయినా వస్తుంది. నువ్వు చేసే పనులు కనీసం పేపర్లో వేయటానికి ఆ న్యూస్ కూడా ఉండదు కదా అని ఒక కన్ను ఎగరేసి అడిగింది. ఆమె మాటలు మొదలుపెట్టినప్పుడే తలదించుకున్న నేత్ర చిన్నగా ఒక కన్ను మాత్రమే ఎత్తి ఓరగా ఆమె వైపు చూశాడు. ఓరి ఎదవా, చేసేదంతా చేసేసి ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నన్ను నిజం చెప్పమని నిలదీస్తున్నావా అని నేత్ర చెవిని పట్టుకొని అంటుంది దాక్షాయిని. అబ్బా, ఎవ్వరికీ తెలియదు అనుకుంటే నువ్వు మాత్రం కనిపెట్టేశావా? సర్లే, ఇంతకీ ఆ ఇద్దరిలో ఎవరు మా అమ్మను చంపింది అనే విషయం మాత్రం నువ్వు చెప్పటం లేదు. ఆ ఒక్కటి నాకు క్లారిటీ రావటం లేదు అని అన్నాడు. అది కూడా నువ్వే తెలుసుకో అన్నట్లుగా నేత్ర చెవిని వదిలిపెట్టి సైలెంట్గా వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది దాక్షాయిని. అబ్బా అది కాదమ్మా అంటూ గోముగా వెళ్ళి దాక్షాయిని ఒడిలో పడుకొని, రాహుల్ మామయ్య అని సాక్ష్యాలు చూపిస్తున్నాయి, కానీ క్లారిఫికేషన్ లేదు, దానికోసమే కన్ఫర్మ్ చేసుకోవాలి అని నిన్ను అడుగుతున్నాను అని అన్నాడు నేత్ర. అలానే విస్మయంగా దాక్షాయణిని చూస్తుంటే, నీ మొగుడు అని చెప్పటానికి లేదులే, ఎందుకంటే నీ మొగుడికి ఫ్యామిలీ పిచ్చి బాగానే ఎక్కువ కాబట్టి ఫ్యామిలీని మాత్రం టచ్ చేయడు, అందులో ఎటువంటి డౌట్ లేదు. నీ మీద మర్డర్ అటాక్ చేసింది కూడా నీ మొగుడికి తెలియకుండా రాహుల్ మామయ్య కాబట్టి ఆ రాహుల్ మామయ్యకు వార్నింగ్ కూడా వెళ్ళింది నీ మొగుడు నుంచి. ఆ విషయాలన్నీ తెలుసు, కాకపోతే ఎలా ఏంటి అనేది మాత్రమే తెలుసుకోవటానికి ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను అని అన్నాడు. ఆ మాటలన్నీ బయట ఉండి వింటూ ఉన్న రుద్రకి అయితే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లుగా ఉంది. నా వెనక ఇంత జరుగుతుందా, కానీ నేను తెలుసుకోలేకపోతున్నానా? అన్నీ నాకే తెలుసు, నేనే తెలుసుకుంటున్నాను అని అనుకుంటున్నాను, కానీ ఈ నేత్ర గురించి మాత్రం తెలుసుకోలేకపోయానే. చాప కింద నీరులాగా బాగానే వెళ్తున్నాడు దొంగ రాస్కెల్, ఇంకా వీడికి ఏమేం నిజాలు తెలుసో తెలియదో అని నేను తడబడుతూ ఉంటే వీడికి ఎప్పుడు నిజాలు అన్నీ తెలిసి మాకు చెప్పకుండా దాచిపెట్టాడా అని సీరియస్గా అనుకుంటూ లోపలికి అడుగు పెడుతుంటే కరెక్ట్గా అప్పుడే నేత్ర మాటలు వినపడిపో వినపడటంతో ఆగిపోయాడు లోపలికి అడుగు పెట్టకుండా.
నీకు ఒక విషయం తెలుసా అమ్మా? సాత్విక, రుద్ర ఇద్దరూ కూడా రాహుల్ మామయ్య అలానే రాజేంద్ర అంకుల్ ఇద్దరి గురించి పూర్తి నిజాలు తెలుసుకొని చాలా బాధపడ్డారు అని బాధగా చెప్పాడు నేత్ర. నిజానికి వాళ్ళిద్దరి మీద మొదటి నుంచి నాకు అనుమానం ఏమీ లేదు. కానీ రుద్ర, సాత్విక ఇద్దరి మాటలను నేను పూర్తిగా విన్నాను. నాకు చెప్పాలి అని చెప్పలేదు. ఇద్దరు ఇబ్బంది పడుతున్నారు అని క నేను కూడా అందుకే తెలిసినా తెలియనట్లు సైలెంట్గా ఉన్నాను. అప్పుడే నా ఇన్వెస్టిగేషన్ మొత్తం మొదలుపెట్టాను. ఒకసారి నువ్వు అన్న మాటలు నాకు గుర్తుకు వచ్చాయి. మీ అమ్మ చనిపోయింది, ఎలా చనిపోయింది అని కూడా నువ్వు తెలుసుకోలేకపోయావు అని అన్నావు. అప్పుడే నాకు నా మీద చాలా కోపం వచ్చింది. నా తల్లి మరణం గురించి కూడా నేను తెలుసుకోలేకపోయాను అని నేను ఎన్నో నిజాలు వెలికి తీయడానికి ట్రై చేశాను. కానీ ఆ నిజాలు ఒకదానికి ఒకటి లింక్ అవుతూ ఎవరు చేసింది తెలుసుకోవటానికి వచ్చాను అని అనుకున్న మరుక్షణమే మరలా మొదటికి వస్తూ ఉన్నాను. కానీ నిజాన్ని మాత్రం తెలుసుకోలేకపోతున్నాను. అసహనం, బాధ, కోపం నా మీద నాకే వచ్చాయి. కానీ పట్టు వదలకుండా వాటి గురించి తెలుసుకుంటూనే ఉన్నాను. కానీ ఎక్కడ ఎటువంటి క్లూ కూడా దొరకలేదు. నువ్వా చెప్పటానికి సిద్ధంగా లేవు. ఏదో ఒక ఫజిల్ ఇచ్చినట్లుగా నా మీద ఒక ప్రశ్న విసిరేశావు. దాని సమాధానం మాత్రం నేను తెలుసుకోలేక అల్లాడిపోతూ గిలా గిలా కొట్టేసుకుంటూ ఉన్నాను వలలో చిక్కుకున్న చేప పిల్లల. నా తండ్రికి ఈ విషయాల గురించి ఏమీ తెలియదు. అలా రోజులు జరుగుతూ ఆ రోజు అమ్మాయిలు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నప్పుడు రుద్ర, సాత్విక ఇద్దరూ కూడా రాజేంద్ర, రాహుల్ ఇద్దరి గురించి మాట్లాడుకోవటం నేను విన్నాను. అప్పుడే నాలో అనుమానం మొదలయ్యింది. ఆ దిశగా అడుగులు వేశాను. కరెక్ట్గా మా బర్త్డే రోజే అమ్మలో ఏదో బాధ దిగులు ఉన్నట్లుగా క్లియర్గా గుర్తొచ్చింది. అప్పటి ఫోటోలు మరలా తిరగేశాను. ఫోటోలో కూడా ఏదో టెన్షన్, ఏదో తనకు తెలిసి నలుగురికి చెప్పలేకపోతున్నాను అనే బాధ స్పష్టంగా అమ్మ కళ్ళల్లో నాకు క్లియర్గా కనపడింది. కరెక్ట్గా అదే రోజు అమ్మ మరణం. అది కూడా యాదృచ్ఛికంగా ఒకసారి తప్పిపోయినట్లుగా తప్పిపోయి మరొకసారి జరగడం. ఇలా ఒకదానికి ఒకటి లింక్ చేసుకుంటూ వస్తే అర్థమయ్యింది రాహుల్ మామయ్య గురించి అమ్మకు తెలిసింది. అందుకే అమ్మను చంపేశాడు. ఆ తర్వాత నీకు నిజాలు తెలుసు అని నిన్ను చంపాలి అని ప్రయత్నించాడు. కాకపోతే ఆ దేవుడి దయ వల్ల నువ్వు తప్పించుకున్నావు. నువ్వు బ్రతికే ఉన్నావని తెలిసేసరికి నిన్ను చంపటానికి కూడా వచ్చాడు. అప్పుడు రుద్ర నీకు అడ్డుపడ్డాడు. ఆ తర్వాత రాజేంద్ర అంకుల్ వార్నింగ్ ఇవ్వటంతో మీ మీద అటాక్ చేయకుండా వెనక్కి తగ్గాడు. లేకపోతే ఈ పాటికి మిమ్మల్ని కూడా అంటూ తల పైకెత్తి చూపించాడు నేత్ర. ఎరా, నా కొడుకులు ఉండగా నాకేంటి బాధ అని దాక్షాయిని అంటూ ఉన్నప్పుడే ఆ రూమ్లోనికి ఎంటర్ అయ్యాడు రుద్ర చాలా కోపంగా. నేత్ర ఏదో మాట్లాడుతుంటే దాక్షాయిని, యష్మి నిద్రపోతుంది రుద్ర అంటూ రుద్రతో మాట్లాడింది. నేత్ర మాటలు అక్కడితో ఆగిపోవాలి అని.
తను నిద్రపోతూనే ఉంటుంది. కానీ ఇక్కడ ఒక దొంగ మాత్రం మేలుకొని చేసే పనులు అన్నీ చేసి ఏమీ తెలియని గజదొంగలా ఉన్నాడు కదా అంటూ కోపంగా నేత్ర వైపు చూస్తూ ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ వచ్చాడు. వీడి మాటలేంటి తేడాగా ఉన్నాయి అని నేత్ర చిన్నగా అంటుంటే మొత్తం విన్నాడు అనేది దాక్షాయినికి క్లియర్గా రా రుద్ర మాటలతో అర్థమైపోయింది. ఏంటి విన్నాడా అని ఒక్కసారిగా గట్టిగా అరిచాడు నేత్ర. అవునరా మొత్తం విన్నాను అంటూ ఒక్కొక్క అడుగు మరింత దగ్గరగా నేత్ర దగ్గరకు వేస్తూ అన్నాడు. వాడు వింటున్నాడు అని తెలిసినప్పుడు నువ్వైనా చెప్పొచ్చు కదా అమ్మా, నువ్వు కూడా నీ కొడుకు పార్టీనే కదా, అందుకే నాకు చెప్పలేదు అని నేత్ర మూతి తిప్పుతూ అన్నాడు. నాకు తెలియదురా, వాడి మాటలను బట్టి మొత్తం వినేశాడు అని నాకు అర్థమైపోయింది. ఆ మాత్రం కూడా అర్థం చేసుకోలేకపోతున్నావా నీ ఫ్రెండ్ మాటలను అంటూ వాళ్ళిద్దరి మధ్యలో ఉండటం తనకు సేఫ్ కాదు అని సైలెంట్గా సైడ్ అయిపోతుంది దాక్షాయిని. అమ్మా అని దీనంగా నేత్ర పిలుస్తుంటే ఇప్పుడు వస్తాయిరా నీకు ఇంకా మంచిగా మాటలు అంటూ రుద్ర నేత్ర వెంటపడ్డాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune. Thank you. Subscribe, like, comment.